Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మనం RRB group D 2025 ఏదైతే notification వచ్చిందో దాని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం. సో ఎవరైతే ఈ డిస్ప్లే పైన కనబడుతున్న ప్రతి విషయం గురించి ఐడియా ఉంది అనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు, చూడాల్సిన అవసరం లేదు. ఎవరైతే కొంతమంది చదవడానికి ఇబ్బంది పడుతున్నారు, అదేవిధంగా కాన్ఫిడెన్స్ లెవెల్స్, అదేవిధంగా మోటివేషన్ అనేది రావట్లేదు, అదేవిధంగా కొన్ని ఫ్యాక్ట్స్, నిజాలు తెలుసుకోవడానికి మీరు ఈ వీడియో అనేది కంటిన్యూ చేయొచ్చు, చూద్దాం. సో ఫస్ట్ ఇప్పుడు చాలా మంది గ్రూప్ డి గురించే కొంతమంది ఏమో సార్ 70,000 పెంచుతున్నారా పోస్టులు, ఎగ్జామ్ ఎప్పుడు, ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ లెవెలే అవ్వలేదు, ఎప్పుడు జరుగుతాయి ఇవన్నీ, అసలు ఈ సంవత్సరం కంప్లీట్ అవుతాయా, ఇవన్నీ ప్రతి ఒక్కరికి మొబైల్లో చెప్పాలంటే నేను మాక్సిమం అందరికీ ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఎంతో నమ్మకంతో కాల్ చేస్తారు. సో ఒక వీడియో చేస్తే అందరికీ ఐడియా వస్తుంది కదా, చెప్పేది ఏదో ఒకళ్ళతో 10 నిమిషాలు మాట్లాడే బదులు అదే వీడియో ద్వారా అదే 10 నిమిషాల్లో చాలా మందికి డౌట్స్ అనేది క్లియర్ చేయొచ్చు. సో దాంట్లో భాగంగా ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ గ్రూప్ డి జాబ్ అనేది చిన్న జాబ్ అనుకుంటారు చాలా మంది, ఈ జాబ్ అవసరమా అంటారు. కొంతమంది అయితే అసలు దీనికి ఇంట్రెస్ట్ కూడా చూపించరు, చదివే వాళ్ళని కూడా చెడగొడతారు. సో నేను కాదంటలేదు, గ్రూప్ డి అనేది బేసిక్ లెవెల్ 1 జాబే, కాకపోతే లెవెల్ 6 కూడా వెళ్ళొచ్చు దీని నుంచి. మీరు ఆఫ్టర్ ఒక 3 ఇయర్స్ చేసిన తర్వాత గ్రూప్ డిలో జాయిన్ అయిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. సో డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ అంటే అప్పుడు మీకు కాంపిటీషన్ బయట ఉన్న వాళ్ళు రారు, ఓన్లీ డిపార్ట్మెంట్ వాళ్ళ వాళ్ళే వస్తారు, అది కూడా మీ జోన్లో ఉన్న వాళ్ళే వస్తారు. సో డిపార్ట్మెంట్లో ఆ 3 ఇయర్స్లో చాలా మంది సబ్జెక్ట్ని కోల్పోతారు, ఇంకా అయిపోయింది, ఫ్యామిలీ లైఫ్లో పడతారు. సో మీరు మాత్రం కొద్దిగా కంటిన్యూయేషన్లోనే ఉన్నారనుకోండి, సబ్జెక్ట్ మీద పట్టుంది అనుకోండి, అప్పుడు ఈజీగా మీరు స్టేషన్ మాస్టర్ రేంజ్కి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ లెవెల్ 1 నుంచి లెవెల్ 6, లెవెల్ 1 నుంచి లెవెల్ 6 అంటే మామూలు మాట కాదు. మీ శాలరీ ఒకవేళ గ్రూప్ డి జాబ్ జాయిన్ అయితే మీకు దాదాపు అరౌండ్ గా నా అంచనా ప్రకారం 26,500 నుంచి 30,000 వస్తుంది first salary, first payment, first month salary. అలాంటిది లెవెల్ 6కి వెళ్ళిపోగానే మీ శాలరీ వచ్చేసి 80,000 దాకా వెళ్ళిపోతుంది. సో ఎంత చేంజ్ చూడండి. మీరు డైరెక్ట్ లెవెల్ 6 కొట్టాలంటే కష్టం కావచ్చు. ఎన్టీపీసీలో లెవెల్ 6 జాబ్ ఉండేదే కొన్ని పోస్టులు ఉంటాయి మొత్తం మీద, మహా అయితే స్టేషన్ మాస్టర్ పోస్టులు ఒక 100 ఉంటాయి. సో 100 పోస్టులలో మీరు ఈ కాంపిటీషన్ తట్టుకొని ఒకవేళ చేయడం కష్టం అనిపిస్తే మీరు డైరెక్ట్ ఈ విధంగా లెవెల్ 1 గ్రూప్ డి ఎగ్జామ్ రాసి గ్రూప్ డిలో జాయిన్ అయ్యి మీరు ఈ విధంగా స్టేషన్ మాస్టర్, ట్రైన్ మేనేజర్ ఇట్లాంటి లెవెల్కి వెళ్ళొచ్చు. సో కాబట్టి మీరు ఈ గ్రూప్ డి అనేది మీ రైల్వే ఫ్యూచర్కి, మీ రైల్వేలో మంచి ఉన్నతిని సాధించాలనుకుంటే దానికి మొదటి మెట్టు అనుకోవచ్చు. సో కాబట్టి గ్రూప్ డిని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ ఇంకొకటి, ఎప్పుడు సరే 8 నోటిఫికేషన్లు వస్తున్నాయి కదా ప్రతి సంవత్సరం. మొన్న 2024లో 8 నోటిఫికేషన్స్ వచ్చాయి, ఇప్పుడు కూడా 8 నోటిఫికేషన్స్ వస్తాయి. ఆల్రెడీ ఏఎల్పీ వచ్చింది, టెక్నీషియన్కి సంబంధించిన నోటీస్ కూడా రిలీజ్ చేశారు. ఆ తర్వాత వరుస పెట్టి మిగతా కూడా వస్తాయి. సో ఇవన్నిట్లో ఎప్పుడు కానీ ఎక్కువ పోస్ట్ ఉండేది దేనికి? గ్రూప్ డీకే ఉంటాయి, గమనించండి. సో కాబట్టి మంచి అవకాశం యూజ్ చేసుకోండి. ఆల్రెడీ 10th class ITI అనేది ఒక వాగ్వాదం నడుస్తుంది. నెక్స్ట్ టైం నుంచి 10th వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందో లేదో కూడా క్లారిటీగా చెప్పలేం. సో కాబట్టి ఇప్పటి నుంచి 10th వాళ్ళకి ఈసారి ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో do or do, do or die అనేది ఉండకూడదు. ఖచ్చితంగా మనం సాధించే చేయాలి ఏదైనా. సో do or do అంతే.
చెయ్యి, లేకపోతే చెయ్యి అంతే, సాధించు, జాబ్ సాధించు అంతే. సో ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ రాదండి. మళ్ళీ మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ పాయింట్ మీకు చెప్పాలనుకుంది మొదటి మెట్టు. అండ్ డైరెక్ట్ ఇక్కడికి వెళ్తున్నాను చూడండి, ఐదో పాయింట్కి వెళ్తున్నాను. 2026 జనవరిలో మరొక notification వస్తుంది గ్రూప్ డిది, మీకు ఖచ్చితంగా 100% వస్తుంది. 2025లో జనవరిలో మనకి notification వచ్చింది. ఇప్పుడున్న మనం ఏదైతే ప్రిపేర్ అవుతున్నామో అది 2025 జనవరిలో వచ్చింది. యాక్చువల్లీ డిసెంబర్లో రావాల్సింది, 2024 డిసెంబర్లో రావాల్సింది, కొద్దిగా లేట్ అయ్యి మొదటి వారంలో వచ్చింది. సో కాబట్టి ఇప్పుడు 2026లో కూడా మళ్ళీ ఇంకొక notification రాబోతుంది. సో కాబట్టి మీరు ఇప్పుడు చదువుకున్న సబ్జెక్ట్ అనేది ఒకవేళ ఈ గ్రూప్ డి జాబ్ అనేది ఈసారి మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ అన్నా ఖచ్చితంగా కొట్టేటట్టు ఉండాలి. ఆ విధంగా ప్రిపేర్ అవ్వండి. నేను ఒకటే చెప్తాను, చాలా సార్లు చెప్తాను, ఎందుకంటే ఇవన్నీ నేను కూడా మీ స్టేజ్ నుంచే ఒక జాబ్కి వెళ్ళిన వాడిని కాబట్టి ఎటువంటి తప్పులు చేస్తానో అవన్నీ తెలుసు కాబట్టి స్టూడెంట్స్ అందరూ ఎటువంటి తప్పులు చేస్తారు అనేది నాకు తెలుసు. సో కాబట్టి మనం ఏం చేస్తామంటే ఒక ఎగ్జామ్ ఉంది అనుకుంటే ఒక నెల 2 నెలల ముందు టపటపటప పేపర్లు తిప్పేస్తాము. అది చదివింది ఆ ఒక్క నెలకే పనికి వస్తుంది, నెక్స్ట్ నెల కూడా గుర్తుండదు. అట్లాంటిది నెక్స్ట్ notification నువ్వు చదివింది గుర్తుండాలంటే ఏం చేయాలి? ఇప్పటి నుంచే చదివింది పునాది బేస్ మంచిగా వేసుకో, చదివింది పర్ఫెక్ట్ గా చదువు. మ్యాథ్స్ అయినా, రీజనింగ్ అయినా, సైన్స్ అయినా, ఏదైనా జీకే అయినా సరే చదివింది పర్ఫెక్ట్ చదువు. 2026 కూడా ఉపయోగించుకునేటట్టు చూసుకో. కానీ మాక్సిమం 2025లోనే కొట్టేసే అంతే జాబ్. ఈ విధంగా మీకు మొత్తం 5 రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ 5 రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో 590 మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న 590 మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా 6 టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. 6 టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. 50 క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి 400 రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే 499 పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ 2 బుక్స్ పైన చూపించిన 5 బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు 960 రూపీస్ పడుతుంది. సో 960 రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా 3 బుక్స్ అయితే 1399, 4 బుక్స్ అయితే 1850 ప్లస్ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే 400 రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా 5 బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే 2150 పే చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది 590 మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు 2 బుక్స్ 3 బుక్స్ సింగిల్ బుక్ తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి 400 యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ 2 బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, 960 తీసుకున్నారు, 960 పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, 960 ప్లస్ 400 మీరు 1360 రూపాయలు పే చేసుకుంటే మీకు 2 బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే 800 పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు.
మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు 1 ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best. Next, ప్రతి ఇయర్ notification వస్తుందని చెప్పుకున్నాం. సో ఈ ఇయర్ notification వచ్చింది, నెక్స్ట్ ఇయర్ కూడా notification రాబోతుంది, ఆ తర్వాత కూడా notification వస్తుంది as per railway schedule. So 2025లో notifications వస్తాయా రాదా అంటే ఆల్రెడీ ALP notification, ALP 2024లో వచ్చింది notification, 25లో కూడా వచ్చింది. ఇంకా 24 notification కంప్లీటే కాలేదు, ఎగ్జామ్ అయింది అంతే, CBT 2 exam అయింది, దానికి డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్, జాయినింగ్ ఏం అవ్వకుండానే 25కి notification ఇచ్చాడు, అప్లై కూడా అయిపోయింది. సో కాబట్టి ఈ గ్రూప్ డి వీటికి సంబంధించి కూడా ప్రతి సంవత్సరం notification వస్తుంది. సో మీరు దాని గురించి ఎటువంటి వర్రీ అయితే లేదు. అండ్ రోజుకి చాలా మంది అడుగుతారు, రోజుకి ఎన్ని గంటలు చదవాలి సార్, 8 గంటలు చదవాలా లేకపోతే 12 గంటలు చదవాలా, నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను ఎలా చదవాలి అంటారు. సో నాకు తెలిసి మన స్టూడెంట్స్, మన subscribers, number of students members 4 నుంచి 6 గంటలు చదివి జాబ్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అది కూడా కేవలం లాస్ట్ 3 మంత్స్ లోనే. మళ్ళీ అంటే అందరూ కాదు, కొంతమంది 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్న ఉన్న వాళ్ళు చాలా మంది అయితే లాస్ట్ 3 మంత్స్ లో సార్ నేను ఈ విధంగా ప్రిపేర్ అయ్యాను, కరెక్ట్ గా మనసు పెట్టి చదివాను లాస్ట్ 3 నెలలు. నువ్వు ఎంత పెద్ద తోపైనా సరే, నువ్వు 2-3 నెలలు 2-3 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నా సరే, ఎగ్జామినేషన్ డేట్ వచ్చినాక దానికంటే ముందు ఒక 2 నెలల ముందు ఎలా చదివావన్న దానిపైనే నీ ఆధారపడి ఉంటుంది నీకు జాబ్ వస్తుందా లేదా అని. అంతకుముందు 2-3 సంవత్సరాలు నువ్వు ఎంత కింద మీద పడి చదివిందంతా లాస్ట్ 2 మంత్స్ లో నువ్వు ఏ విధంగా రివిజన్ చేసావు, ఏ విధంగా చదివావు అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి మీరు రోజుకి ఇన్ని గంటలు చదవాలని ఏం రూల్ ఏం లేదు. నువ్వు చదివిన గంట అయినా పర్ఫెక్ట్ గా చదువు, ఖచ్చితంగా మిగతా వాళ్ళకంటే నువ్వు మంచి స్థాయిలోనే ఉంటావు. అందుకని చాలా మంది టార్గెట్ పెట్టుకుంటారు, 8 గంటలు చదవాలి, నిద్ర వస్తున్నా సరే, అసలు ఇంట్రెస్ట్ లేకపోయినా సరే కావాలని బుక్ ముందేసుకుంటారు, 8 గంటలు టైం పాస్ చేస్తారు. కానీ అలా కాదు, చదివిన గంట అయినా సరే పర్ఫెక్ట్ చదువు, మినిమం 6 గంటలు చదవడానికి ప్రయత్నించండి. ఎందుకు 6 గంటలు అంటున్నానంటే 2-3 గంటలు కూడా చదువుకోవచ్చు. కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉంటారు, ఈ జాబ్ వదిలేసి నువ్వు గ్రూప్ డి జాబ్ కి చదువుకో అని నేనైతే చెప్పలేను, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ప్రకారం జాబ్ చేయాల్సి వస్తుంది. సో అటువంటి వాళ్ళు మెయిన్ గా ఒక 4 అవర్స్ అయినా కేటాయించుకోండి. సో ఎందుకు 6 అవర్స్ 4 అవర్స్ చెప్తున్నాను డైలీ, ఇంత అవసరమా అంటే అవసరం. ఎందుకంటే పరీక్షకి ఇంకా చాలా దగ్గర టైమే ఉంటుంది, 3 to 5 months మనకి సమయం ఉంటుండొచ్చు మహా అయితే. యాక్చువల్ ఎగ్జామ్ డేట్ గురించి కూడా మీకు క్లారిటీ అనేది లేదు, నన్ను కూడా చెప్పమంటున్నారు కొంతమంది. నేనైతే ఆల్రెడీ గతంలో ఒకసారి చెప్పాను ఏమని, ఆఫ్టర్ నవంబర్ లేదా నవంబర్ లో ఉండొచ్చు అని. మళ్ళీ నేను చెప్పాను కదా నవంబర్ లోనే ఉంటుంది అనుకోకండి, అది నాకు ఎక్స్పెక్టేషన్ అంతే. అయితే కొంతమంది స్టూడెంట్స్ ఏమన్నారంటే మధ్యలో కాల్ చేసి సార్ ఆగస్ట్ లో ఉండొచ్చంట, జూలైలో ఉండొచ్చంట, సెప్టెంబర్ లో ఉండొచ్చంట అంటే ఎలా తెలుసబ్బా అంటే కొంతమంది యూట్యూబర్స్ చెప్పారంటే కావచ్చు, మరి వాళ్ళకి నిజంగా ఏదైనా సోర్స్ ఉండి చెప్పారేమో. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఎటువంటి సోర్స్ లేదు, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుంది అనేది ఖచ్చితంగా అయితే నేను చెప్పలేను. కాకపోతే ఈ రోజు నుంచి ఒక 3 నెలల సమయం అయితే మినిమం ఉంటుంది, మాక్సిమం ఒక 5 నెలల సమయం అయితే ఉండొచ్చు అని మాత్రం అంచనా వేయగలను. సో కాబట్టి ఇంత సమయం ఉంది కాబట్టి మనకు ఖచ్చితంగా 6 నుంచి మినిమం మీరు ఫుల్ టైం ఫ్రీగా ఉంటే కనుక 6 నుంచి 6 అవర్స్ ప్లస్ 6, 7, 8 మీ ఇష్టం ఎన్ని గంటలైనా కూర్చోండి. మీరు ఏదైనా జాబ్ చేస్తుంటే మాత్రం ఒక 4 అవర్స్ అయినా చదువుకోండి.
సో నెక్స్ట్ ఇందాక చెప్పుకున్నట్లు 2026లో మళ్ళీ ఒక notification వస్తుంది. అది ఎన్ని వేలు ఉంటాయి, 30,000 ఉంటాయా, 40,000 ఉంటాయి, ఎన్ని ఉంటాయని మనం ఇప్పుడే అవసరం అనవసరం. మనకి కావాల్సింది ఒక పోస్ట్. నీకు ఆ ఒక్క పోస్ట్ నీకు ఉంటుంది కదా, నువ్వైతే చదువుకో. ఎన్ని పోస్టులు ఉంటాయనేది అనవసరం. నువ్వు పర్ఫెక్ట్ గా చదివితే నీకు ఏముంది, సపోజ్ 50,000 జాబులు పడ్డాయి అనుకుందాం. నువ్వు పర్ఫెక్ట్ చదువుకుంటే నీ ర్యాంక్ సపోజ్ 1000 లోపలే ఉంటే నీకు ఎన్ని పడ్డా నీకు ఏం ప్రాబ్లం అసలు? అంటే 1000 పడినా కానీ నీకు జాబ్ వచ్చేదని అనే కదా అర్థం. నీకు నువ్వు బాగా చదువుకుంటే 1000 పోస్టులు ఉన్నా ఆ 1000 పోస్టులలో నీ ర్యాంక్ 1000 కాబట్టి 1000 పోస్టులలో ఉన్న జాబ్ వచ్చేది. సో మిగతా 50,000 వస్తుంది, 60,000 వస్తుంది, ఎంత వస్తుంది నీకు ఎందుకు? ఫస్ట్ నీకు కావాల్సింది ఒక జాబ్, అదైతే ఉంటుందని గుర్తుపెట్టుకో. దాంతో పాటుగా నీకు ఒక్క notification కాదు, సంవత్సరానికి 8 నోటిఫికేషన్లు వస్తున్నాయి రైల్వే. ఒకటి కాకపోతే ఒకటి. ఆల్రెడీ ఈ పాటికి 2024లోనే ఈ పాటికి అయిపోయాలి సిద్ధంగా. టెక్నీషియన్ గ్రేడ్ 3 నో, టెక్నీషియన్ గ్రేడ్ 1 already ALP CBT 2 no బాగా రాసేసి ఈ పాటికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉండాలి నాకు జాబ్ వస్తుందన్న నమ్మకంతో. కానీ ఎక్కడెక్కడ మీరు మిస్టేక్ చేస్తారో అది చూసుకొని నెక్స్ట్ టైం ఈసారి రిపీట్ కాకుండా చూసుకోండి. అండ్ మీరు ఈ రైల్వేలో ఏదైనా చూసుకోండి, మ్యాథ్స్ రీజనింగ్ 100% కింగ్ మేకర్ అవుతుంది. మ్యాథ్స్ రీజనింగ్ అంటే మళ్ళీ ఆ మ్యాథ్స్ రీజనింగ్ లో కూడా మీరు 45 సెకండ్లలో ప్రాక్టీస్ చేసుకోవాలి. ఒక్కొక్క క్వశ్చన్ 45 సెకండ్స్ లో పూర్తి చేసేటట్టు మీరు ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి. ఆ రీజనింగ్ ఏముంది, సీటింగ్ అరేంజ్మెంట్ అయ్యో నేను చిన్న సింపుల్ నేను ఎలా ఈజీగా చేసేస్తాను అనుకుంటారు. కానీ ఎగ్జామినేషన్ హాల్లో సీటింగ్ అరేంజ్మెంట్ చిన్న ఒక పాయింట్ ఎక్కడో లాజిక్ మిస్ అయ్యి దాని దగ్గర 2 నుంచి 3 నిమిషాలు కొట్టేసుకుంటారు. సో అక్కడ పోతుంది టైం. సో ఆ 2-3 నిమిషాలు అంటే ఎంత, దాదాపు మీకంటే పక్కన వ్యక్తి మీకంటే ఒక 3-4 మార్కులు 3-4 ప్రశ్నలకు సమాధానం చేసేస్తాడు ఆ టైంలో. సో పోయినట్టే. జస్ట్ ఒక్క క్వశ్చన్ దగ్గర నువ్వు ఆగినా సరే కళ్ళలో నుంచి నీళ్ళు రావాల్సిందే. సో అంత టిపికల్ గా ఉంటది. సో కరెక్ట్ సీరియస్ గా చదివే వ్యక్తి ఆ విధంగా చేయడు. నాకు అయ్యో నేను సీటింగ్ అరేంజ్మెంట్ దగ్గర ఆగిపోతానేమో అని చెప్పేసి ఒక్కొక్క రోజు ముందేసుకుని ఒక 50-60 సీటింగ్ అరేంజ్మెంట్ చేస్తానే ఉండాలి. లేకపోతే coding and decoding 50 question, coding and decoding ఏముంది అది సింపుల్ అనుకుంటారు. కొద్దిగా టిపికల్ గా ఇచ్చాడంటే అవుట్, టైం వేస్ట్. ఒకవేళ వస్తుందో ఛాన్స్ కానీ టైం వేస్ట్ అవుతుంది. సో కాబట్టి మ్యాథ్స్ రీజనింగ్ ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. అండ్ సైన్స్ జీకే నేను మొదటి నుంచే చెప్తాను మీకు, రైల్వేకి ఎంత అవసరమో అంతే చదవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ జీకేలో హిస్టరీ అనే టాపిక్ ఉంటుంది. హిస్టరీ అనే దాని నుంచి కూడా క్వశ్చన్స్ వస్తాయి కదా, నేను రావు అంటలేదు. ఎన్టీపీసీలో వస్తాయి, గ్రూప్ డీలో కూడా వస్తాయి. కానీ ఎన్ని వస్తాయండి? మహా అయితే 2-3 క్వశ్చన్లు వస్తాయి. 2-3 క్వశ్చన్ల కోసం మొత్తం నువ్వు ప్రపంచ చరిత్ర, భారతదేశ చరిత్ర మొత్తం చదువుతావా? నువ్వు చదువుతా అంటే చదువు, నేనైతే ఆపను. కాకపోతే నేను అనేది ఏంటంటే ఇంపార్టెంట్ టాపిక్స్ చదవండి ఫస్ట్. సైన్స్ జీకేలో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో, మనం ఆల్రెడీ జీకేలో మన కొత్త ఎడిషన్ లో 234 టాపిక్స్ ఉన్నాయి అనుకుంటా జీకేలో. ఆ 234లో 78 స్టాటిక్ జీకే నుంచి ఉన్నాయి. ఆ 78 క్వశ్చన్స్ చదువుకున్నా కానీ మీకు సగం పర్సెంట్, 50% NTP GK questions complete అయిపోతాయి. సో ఆ విధంగా కొన్ని సెలెక్టెడ్ టాపిక్స్ తీసుకోండి. సైన్స్ లో నుంచి కూడా, సైన్స్ లో నుంచి ఆల్రెడీ మన వీడియో చూడండి, ANR tutorial general science 14 chapters అని యూట్యూబ్ లో సెర్చ్ చేయండి వస్తుంది. కావాలంటే 14 చాప్టర్స్ పేరు చెప్పాను మీకు. సైన్స్ లో ఫస్ట్ మీరు ప్రిపేర్ అవ్వాల్సిన 14 చాప్టర్స్, దాదాపు 70 నుంచి 80% క్వశ్చన్లు ఈ చాప్టర్స్ నుంచే వస్తాయి. 14 చాప్టర్స్ ఫస్ట్ ఇవి కంప్లీట్ చేయండి. జీకేలో ఈ 234 టాపిక్స్ లో 78 టాపిక్స్ కావాలంటే ఇండెక్స్ మనది డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఆ డిస్క్రిప్షన్ బాక్స్ డౌన్లోడ్ చేసుకొని అవసరమైతే మీ దగ్గర బుక్ మన బుక్ ఉంటే బుక్ లో చదువుకోండి, బుక్ లేకపోతే ఆ ఇండెక్స్ లో చూసుకుని ఆ 78 టాపిక్స్ అన్న ఫస్ట్ పూర్తి చేయండి మీరు.
మహా అయితే 15 రోజులు పూర్తి చేసేయచ్చు 78 టాపిక్స్. అది స్టాటిక్ జీకేలోనే ఉంటాయి. 234 టాపిక్స్ లో 78 టాపిక్స్ స్టాటిక్ జీకే నుంచే ఉంటాయి. మిగతా అన్ని geography, history, polity, economy, biology, physics, chemistry, science and technology వీటి నుంచి ఉంటాయి. సో ఫస్ట్ ఈ 78, ఈ 14 కంప్లీట్ చేసి మ్యాథ్స్, రీజనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఇంకా మిమ్మల్ని గ్రూప్ డి ఎగ్జామ్ కొట్టకుండా ఎవరు ఆపలేరు, అంత స్టాండర్డ్ సాధిస్తారు. ఇక మార్కులు అనేది, ఇంకా మార్కులు దాని గురించి వదిలేయండి. పోయినసారి కట్ ఆఫ్, ఆ కట్ ఆఫ్, ఈ కట్ ఆఫ్ అన్ని పక్కన పెట్టేసేయండి. 75కి ఒక్క మార్క్ కూడా తక్కువ రావద్దు మీకు. రా మార్క్స్ ఇవి, మళ్ళీ నార్మలైజేషన్ కూడా కాదు. 75+ రా మార్క్స్ తెచ్చుకోవాలి మీరు. 75కి ఒక్క మార్క్ కూడా తక్కువ రావడానికి లేదు. మీరు ఏ కాస్ట్ అయినా సరే, SC, ST, EB, EWS, OBC, UR. అదేంటి సార్ మాకు ఎస్సీ కదా లేకపోతే ఎస్టీ కదా మాకు తక్కువ కట్ ఆఫ్ ఉంటుందంటే ఉంటుండొచ్చు. నువ్వైతే 75 టార్గెట్ పెట్టుకో, తప్పేముంది? ఎక్కువ మార్కులు టార్గెట్, ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే పోయేదేముంది? సో 75 పెట్టుకో, ఒకవేళ 70 అయినా వస్తాయి కదా. సో ఆ విధంగా ఖచ్చితంగా 75+ టార్గెట్ పెట్టుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అంతకంటే తక్కువ నేను తెచ్చు, అయ్యో నాకు ఇన్ని రావు అనుకుంటే మీరు మాత్రం ఆ మైండ్ సెట్ మార్చుకోవాల్సిందే.